హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది పాలతో చేసిన బర్ఫీ అండి. చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే మంచి ఫుడ్, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మనకి ఇక్కడ చూడండి, నేను లీటర్ పాలతో చేశాను, ఇన్ని పీసెస్ వచ్చాయి. ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా కార్న్ఫ్లవర్ వేసుకోండి, ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకొని పాలను పోసి ఇలా ఉండలుగా లేకుండా ఇలా కలిపేసేయండి. ఒక లిక్విడ్ లాగా కలిపండి, ఉండలు లేకుండా ఉండాలి, లిక్విడ్ లాగా ఉండాలి, ఇలా ఉండాలి. ఇలా కలిపేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు కొంచెం లోతుగా వెడల్పుగా ఉన్న కళాయి తీసుకుని తడిపేసేయండి ముందు. ఇలా తడపటం వలన పాలు అంటుకోకుండా ఉంటుంటాయి. తడిపేసిన తర్వాత ముందే స్టవ్ వెలిగించకుండా అలా పెట్టేసి పాలను పోసేయండి. నేను ఇక్కడ లీటర్ పాలు పోస్తున్నాను. ఇవి మా ఇంట్లో గేదె పాలండి, చిక్కటి పాలు. మీరు పాకెట్ పాలైనా తీసుకోవచ్చు. ఇలా పాలను పోసేయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లవరు, అది తీసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసి ఇందులో పోసేయండి. ఇలా కలిపేసి పోయండి. పాలల్లో పోసిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా కలుపుతూనే ఉండాలి, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం ఇక్కడ కార్న్ఫ్లవర్ పోసుకున్నాం కదా, అడుగు పట్టేస్తుంది, అందుకని కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూసారా, ఒక 5-6 నిమిషాలకి దగ్గర అయిపోతున్నాయి, చిక్కబడింది, పాలు చిక్కగా అయ్యాయి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకొంచెం సేపు చూడండి, 7-8 నిమిషాల తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోయింది. ఇలా కలుపుకుంటూ ఉండటం వలన అడుగు పట్టకుండా మీకు మాడినట్లుగా అలా అవ్వకోకుండా చక్కగా వస్తుంది. మధ్య మధ్యలో పాలు ఇలా సైడ్లకు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి చిక్కబడే కొద్దిగా అవి తీసుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు గరిటెతో తీసుకుంటూ కలుపుతూ ఉండండి.
ఇక్కడ చూడండి, చాలా చిక్కబడింది, చాలా దగ్గరకు వచ్చేసింది. ఇంకా కొంచెం సేపు ఉండాలండి. ఇలా చేసుకోవటం కొంచెం కలపటమే ఇబ్బంది, కానీ చాలా ఈజీగా అయిపోతుందండి. పాలు పంచదార ఉంటే చాలు. ఇప్పుడు ఒక పావు కప్పు పంచదార పోసేయండి ఈ సైజులో. ఇలా ఉన్నప్పుడు పావు కప్పు పంచదార పోసేసి ఇలా దగ్గరకు అయిన తర్వాత బాగా కలిపేసేయండి. పంచదార వేసిన తర్వాత కూడా కలుపుతూనే ఉండండి. ఇక్కడ పంచదార ఎక్కువ వేస్తే బాగుండదండి. బాగా స్వీట్ తినే వాళ్ళకైనా పావు కప్పు సరిపోతుంది. లీటర్ పాలకి పావు కప్పు పంచదార సరిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఒక యాలకుల పొడి కూడా తీసుకోండి. తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేయండి. బాగా కలిపేసేయండి. ఇది ఫ్లేవర్ కోసమేనండి యాలకుల పొడి అనేది. ఇంకా కలుపుతూనే ఉండాలి. ఇలా చేసుకునే ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ పాలతో చేసే బర్ఫీ మాత్రం నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ లోపు అక్కడ అది ఒక దగ్గర అవుతూ ఉండగా మనం ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని మనం ఎందులో వేసుకోవాలనుకుంటామో ఆ ప్లేట్ తీసుకొని నెయ్యి వేసుకుని ఇలా రాసేసుకోండి. ఇలా చుట్టూ అంచులకి రాసుకోండి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కలుపుతూనే ఉండండి. ఇక్కడ చాలా దగ్గరకు అయింది. అయితే ఇలా జారుడుగా పడకుండా ఆగుతూ ఆగుతూ పడాలి. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. ఇంకొంచెం సేపు ఉండాలండి. అలా మనం గరిటెని పక్కకు వంచినప్పుడు కొంచెం కొంచెంగా ఆగుతూ ఆగుతూ పడాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చాలా వరకు దగ్గరకు వచ్చేసిందండి. ఇక ఇంకా అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, బాగా చిక్కగా ఉంది కదా, ఆగుతూ ఆగుతూ పడుతుంది కదా, సాగినట్లుగా ఇలా పడుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసి మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి. కొంచెం సేపు చల్లారనివ్వండి. వెంటనే ప్లేట్లోకి తీసుకోవద్దు. కొంచెం సేపు ఇలా కలిపి చల్లారనివ్వండి.
కొంచెం సేపు మనం ఇలా కలిపి స్టవ్ ఆపిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు ఇలా కలపాలి. ఇలా కలిపినప్పుడు ఇంకా స్మూత్గా వచ్చేస్తుంది. చల్లారే కొద్దిగా కొంచెం గట్టి పడిపోతుందండి, కొంచెం దగ్గరగా అవుతుంది. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారి గోరు వెచ్చగా ఉంది, లైట్ వేడిగా ఉంది. ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి ఇది మొత్తం కూడా. ఇలా ప్లేట్లోకి వేసి గరిటెతో సదిరేసేయండి, లేదంటే చేత్తోనైనా సదిరేసేయచ్చు. ఇలా ఇలా చదిరేసిన తర్వాత ఒక 2-3 గంటలు బాగా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు కొంచెం వేడి ఉంది కదా, నేను ఇక్కడ పిస్తా పప్పులు, బాదం పప్పులు ముక్కలుగా చేసుకుని పైన చూడటం కోసం వేసుకుంటున్నాను, లుక్ బాగుండటం కోసం. అది మీ ఇష్టం అండి, వేసుకోవాలా వద్దా అనేది. ఇదైతే మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ టేస్ట్ కోసము కాకుండా చూడటానికి బాగుండటం కోసం కూడా వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఇలా అనుకోవాలి, అలా అంటే దానికి కరుచుకుని పోతాయి. ఇక పూర్తిగా 2 గంటలు పక్కన పెట్టేసేయాలండి. 2 గంటల తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 గంటల తర్వాత చూపిస్తున్నానండి. 2-3 గంటలు గడిచింది. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కానీ చాలా స్మూత్గా ఉంటుందండి. ఇలా కట్ చేయండి, మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేసేస్తున్నాను. నోట్లో వేసుకుంటే వెన్న పూసలా కరిగిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒకటి తింటే మాత్రం మళ్ళీ తినకుండా ఉండలేమన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చక్కగా తినేస్తారండి. కొంచెం కలపటమే మనకి ఇబ్బంది అనిపిస్తుంది కానీ, అంటే ఇబ్బంది ఏం లేదు, కొంచెం దగ్గరుండి కలపాలి, లేదు త్వరగా అయిపోతుంది. చాలా సింపుల్గాను చేసుకోవచ్చు. మంచి హెల్తీ ఫుడ్. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి.